అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమాల శ్రేయోభిలాషులు, నిత్యము మన ఆశ్రమాల శ్రేయస్సు కోరుకునే ఏకైక వ్యక్తి వల్లభనేని ప్రసాదరావు గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వల్లభనేని ప్రసాదరావు గారి గురించి చెప్పాలంటే ఒక మాటతో చెప్తే సరిపోదు. మరి ఆశ్రమాలకి ఆయన ఎల్లవేళలా అండదండగా నిలబడి మరి ఇక్కడున్న చిన్నారులను అలాగే పెద్దలందరినీ కూడా సొంత బిడ్డల్లాగా ఆదరించి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేనున్నానంటూ ముందుకొస్తూ మరి ఆయనకి సేవా కార్యక్రమం చేయాలనే ఒక మంచి ఉద్దేశం ఉంది కాబట్టే మాతో అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎందుకంటే ఆయన సంకల్పం కూడా ఒక సేవా కార్యక్రమంలో భాగస్వామ్యంగా పంచుకోవాలని, అలాగే ఎంతోమంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది ఎంతోమంది పేదవాళ్ళకి మరి ఇల్లులు కట్టించి ఒక 25 మందికి సొంతంగా వారి సొంత నిధులతో ఇల్లు కట్టించి వారి సొంత గ్రామంలో, సొంత గ్రామం నూజివీడు మండలం జంగంగూడెంలో మరి ఇల్లు కట్టించి మరి అక్కడ ఒక ఓల్డేజ్ హోమ్ని స్థాపించి అక్కడ ఎంతోమందికి ఆకలిని తీరుస్తూ మరి ఆయన వయసు ఇప్పుడు 75 సంవత్సరాలు. మరి ఉద్యోగరీత్యా కుటుంబం పట్ల అంకిత భావంతో ఉద్యోగంలో తనకంటూ ఒక గొప్ప ఉన్నతమైన స్థాయిని దక్కించుకొని అంత చక్కగా ఇల్లుని చూసుకుంటూ మరి ఊరిలో కూడా ఎవరికి కష్టం వచ్చినా పేద బిక్కి వర్గాల వారికి మరి ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నానని ముందుకు వెళ్తూ ఎంతోమందిని ఆదరించి సహాయ సహకారాలు అందించిన ఏకైక వ్యక్తి మన వల్లభనేని ప్రసాదరావు గారు. తండ్రి సమానులు నాకు. నాకు ఏ కష్టం వచ్చినా ఆశ్రమానికి సంబంధించి నేనున్నానని ముందుకొచ్చి వీరందరికీ కూడా చక్కగా విద్యా బుద్ధుల పట్ల, అలాగే సమ్మర్ హాలిడేస్ వస్తే మరి వీరికి ఏదైనా నేర్పించాలి, యోగా కానివ్వండి, లేదంటే ఇంకా మెడిటేషన్, ఇంకా భరతనాట్యం, కూచిపూడి, ఇలా ఏయో ఒకటి పిల్లల్లో నేర్పించి వీళ్ళని మంచిగా తీర్చిదిద్దాలని ఎప్పటికప్పుడు మాకు మంచి సలహాలను అందిస్తూ మరి ఈ వయసులో కూడా ఆయన ఎంత యాక్టివ్గా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వ్యక్తులు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటే సమాజానికి ఎంతో ఉపయోగపడిన వారు అవుతారు. ఆ భగవంతుడిని మనసారా అయితే మేము కోరుకుంటున్నాం మన అమ్మ children's home BKR old age home నుంచి. మరి ఇలాంటి వ్యక్తులు నూటికో కోటికోగానే ఉంటారు. Once again happy birthday Prasadarao uncle గారు. Thank you, thank you very much. మీరు మీ సేవలు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోవాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ శేషుమాధవి, BKR సేవా సంఘం, అమ్మ చిల్డ్రన్స్ హోమ్.